వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వచ్చే డెబ్బై రెండు గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో అతి తీవ్రమైన వర్షాలు ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. గత పదిహేను రోజుల క్రితం నుంచి కూడా మనం చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో ఒక తీవ్రమైన అల్పపీడనం అయితే కొనసాగుతుంది. ఇది రేపటికి భారీ వాయుగుండంగా మారబోతుంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, అలాగే రాయలసీమలోని తూర్పు ప్రాంతాల్లో కూడా తుప్పు రేపుతూ, ఉత్తర తూర్పు మధ్య దక్షిణ పడమర తెలంగాణ అని తేడా లేకుండా చాలా ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించడానికి వరుణుడు వాయుగుండం రూపంలో తెలుగు రాష్ట్రాల్లో తన ఉగ్ర రూపాన్ని, ప్రతాపాన్ని ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో, ఈదురు గాలులతో విధ్వంసం చేయటానికి వచ్చేస్తున్నాడు. ప్రస్తుతం మనం చూసుకుంటే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో పలు భాగాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ జిల్లా కానీ, అలాగే ఖమ్మం జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏపీలోని ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే పశ్చిమ గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో రాత్రి నుంచి కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా ఈరోజు సాయంత్రం నుంచి కూడా ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తరాంధ్ర సారీ ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాల్లో వర్షాల తీవ్రత పెరగబోతుంది. హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు సాయంత్రం లేదా అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షాలు మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు సిటీలో కూడా ఈరోజు అర్ధరాత్రి లేదా రేపు ఉదయం నుంచి కూడా భారీ వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు సాయంత్రం సమయంలో ఇటు ఉమ్మడి విశాఖ కానీ, విజయనగరం కానీ, అలాగే ఇటు ఉమ్మడి ఏదైతే శ్రీకాకుళం జిల్లా కానీ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే ఈ ప్రాంతాల వరకు ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మనం వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయం సమయానికి ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పలు భాగాల్లో కానీ, రాయలసీమలోని మిగిలిన ప్రాంతాల్లో కానీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలో ఆల్రెడీ పడుతున్న వర్షాలు కొనసాగబోతున్నాయి. అలాగే ఇటు దక్షిణ తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ, పడమర తెలంగాణ అంటే ఉమ్మడి హైదరాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, మహబూబ్ నగర్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, అలాగే ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాల్లో ఈరోజు సాయంత్రం అర్ధరాత్రి సమయం నుంచి వర్షాల జోరు పెరిగే అవకాశాలు అయితే అధికంగా ఈ వాయుగుండం ప్రభావంతో అయితే ఉంది. ఇక ముఖ్యంగా రానున్న డెబ్బై రెండు గంటల పాటు మనకి ఎక్కడెక్కడ అతి తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముందుగా మనకి మధ్య కోస్తా జిల్లాలు, అలాగే దక్షిణ కోస్తా జిల్లాలు, అలాగే ఇటు ఉమ్మడి కర్నూలు జిల్లాలో అధికంగా వర్షాలు మనం చూసే అవకాశాలు రానున్న డెబ్బై రెండు గంటల పాటు ఈ వాయుగుండం ప్రభావంతో అయితే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, అలాగే ఇటు గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, అలాగే ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లాలో మనకి తీవ్రమైన వర్షాలు మనకి రానున్న డెబ్బై రెండు గంటల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం ఉంది. కంప్లీట్గా నాన్ స్టాప్గా కంటిన్యూస్గా ముసురు వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. ఇక కడప జిల్లాతో పాటుగా అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలోని పలు భాగాలు, అలాగే బాపట్ల జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే కాకినాడ, కోనసీమ జిల్లాల్లో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, అలాగే ఇటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది రానున్న డెబ్బై రెండు గంటల్లో. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే సత్యసాయి జిల్లా కానీ, అలాగే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి కర్నూలు వైపుగా, అలాగే ఇటు నంద్యాల వైపుగా, అలాగే ఇటు మనకి ఏదైతే దర్శి ప్రాంతం ఉంటుందో ఎర్రగొండపాలెం, అలాగే ఇటు మార్కాపురం పరిసర ప్రాంతాలు, అలాగే పల్నాడు ప్రాంతం, మాచర్ల పరిసర ప్రాంతాలు, గుంటూరు కానీ, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, తిరువూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు ప్రాంతం కానీ ఈ ఏరియాల్లో మనకి అత్యధికమైన వర్షాలు రానున్న డెబ్బై రెండు గంటల్లో నమోదయ్యే అవకాశం ఉంది. పలు చెరువులు నిండి పూర్తిగా కూడా గండ్లు పడే అవకాశం అయితే చెరువులకి అధికంగా అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించబోతున్నాయి. ప్రాజెక్టులు నిండి జలకలను సంతరించుకుని పూర్తిగా కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలు గేట్లు తెరిచిన తర్వాత ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి తెలంగాణ ఏపీ బార్డర్ ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల్లో ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా కానీ, ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లాలో అతి తీవ్రమైన ఇంటెన్సిటీ అనేది చాలా నష్టం అనేది జరిగే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో వచ్చే డెబ్బై రెండు గంటల్లో కంటిన్యూస్గా నాన్ స్టాప్ రైన్స్ అయితే ఉండే అవకాశం ఉంది. నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. మీ బండ్లు కానీ కార్లు కానీ ఎక్కువగా బయటకు పార్క్ చేయడానికి ప్రయత్నం చేయకండి. ఏమైనా పార్క్ చేసినా కానీ లోపల పెట్టుకోండి. అలాగే ముఖ్యంగా గొడుగులు తీసుకుని వెళ్ళండి. కంటిన్యూస్గా నాన్ స్టాప్గా సూర్యుడు లేకుండా వచ్చే డెబ్బై రెండు గంటల పాటు నగరంలో వర్షాలు ఉండే అవకాశం అయితే అధికంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షం కూడా చూసే అవకాశం ఉంది. కొంత నష్టం కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే వచ్చే డెబ్బై రెండు గంటల్లో నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే ఇటు మహబూబ్ నగర్, మెదక్తో పాటుగా నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ ఈ జిల్లాల్లో మనం చూసుకుంటే అతి తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో తీవ్రమైన వరదలు మనకి వచ్చే డెబ్బై రెండు గంటలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఇటు ఏదైతే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే వరంగల్, హన్మకొండ ఈ జిమ్ ఈ జిల్లాల్లో మనం చూసుకుంటే భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల కొంతమేర పూర్తిగా కూడా చెరువులు కానీ, వాగులు కానీ, ప్రాజెక్టులు కానీ నిండి కొంత లోతట్టు ప్రాంతాలు ఇబ్బందుల్లోకి, జల దిగ్బంధంలో ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు వచ్చే డెబ్బై రెండు గంటల పాటు దంచి కొట్టబోతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రధానంగా కర్నూలు వైపుగా కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే ఒంగోలు వైపుగా కానీ, అలాగే గుంటూరు వైపుగా విజయవాడ, ఏలూరు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, రాజమండ్రితో పాటుగా మనకి ముఖ్యంగా హైదరాబాద్ నగరం, మహబూబ్ నగర్, అలాగే ఇటు ఖమ్మం, నల్గొండతో పాటుగా నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ ప్రాంతాల ప్రజలు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల రైతులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. వచ్చే డెబ్బై రెండు గంటల పాటు తెలుగు రాష్ట్రాలపై వాయుగుండం ప్రభావంతో కూడిన తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. గత పదిహేను రోజుల క్రితం నుంచి మనం చెప్తున్న విధంగానే ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.